ఓం శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయం 47వ శ్లోకం. అర్జునుడి యొక్క సందేహం కర్మ సన్యాసం తీసుకున్నట్లయితే గనక సుఖం ఏ రకంగా పొందుతాము? సుఖాన్ని పొందాలి అంటే కర్మ అనేటటువంటిది సాధనం. కర్మ చేస్తున్నాము, కర్మ ద్వారానే సుఖాన్ని పొందుతున్నాము. ఇది మన ఆలోచన. ఇప్పుడు కర్మని వదిలేయమన్నారు. కర్మని వదిలేయమంటే నేను కర్మను వదిలేసిన తర్వాత ఇప్పటి వరకు కూడా కర్మ ద్వారా నేను సుఖాన్ని పొందాను. ఇప్పుడు కర్మను వదిలేస్తే సుఖాన్ని ఎలా పొందుతాను అనేటటువంటిది ప్రశ్న. భగవంతుడి సమాధానం, యావానర్థౌదపానే సర్వతః సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః. ఇక్కడ ఉదాహరణ ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు భగవంతుడు. ఏంటి అని అంటే, మనం గంగా నదిలో స్నానం చేశాం, పుణ్యం లభించింది. యమునా నదిలో స్నానం చేశాం, పుణ్యం లభించింది. సరస్వతి నదిలో స్నానం చేశాం, పుణ్యం లభించింది. కృష్ణా నదిలో స్నానం చేశాం, పుణ్యం లభించింది. సముద్రంలో స్నానం చేశాం. సముద్రంలో స్నానం చేసినప్పుడు ఏ నదిలో స్నానం చేస్తే, ఎన్ని రకాల నదుల్లో స్నానం చేశామో ఆ పుణ్యమంతా కూడాను సముద్రంలో ఒకసారి స్నానం చేస్తే లభిస్తుంది. ఇప్పుడు సముద్రంలో స్నానం చేసిన తర్వాత ఇంకా నేను గంగా నదిలో స్నానం చేయలేదని కానీ, కృష్ణా నదిలో స్నానం చేయలేదని కానీ, యమునా నదిలో స్నానం చేయలేదని కానీ ఆలోచన ఉందా? లేదు. ఎందుకు లేదు అనంటే, అక్కడ నేను ఎందుకోసం చేస్తూ ఉన్నాను? స్నానం పుణ్యం కోసం చేస్తూ ఉన్నాను. అంతకు మించిన పుణ్యం నాకు సముద్రంలో స్నానం చేసినప్పుడు లభించింది కాబట్టి, ఇంకా గంగా నదిలో స్నానం చేయలేదనో, యమునా నదిలో స్నానం చేయలేదనో, కృష్ణా నదిలో స్నానం చేయలేదనో ఆలోచనే లేదు ఇంకా.
అదేవిధంగా ఇక్కడ కూడా సర్వాన్ వేదేషు, వేదాలన్నింటినీ కూడా తెలుసుకున్నటువంటి వారు బ్రాహ్మణస్య విజానతః, బ్రాహ్మణుడు అనగా బ్రహ్మ జానాతి ఇది బ్రాహ్మణః, బ్రహ్మని తెలుసుకున్నటువంటి వారు బ్రాహ్మణుడు అన్నారు. నేను బ్రహ్మాని తెలుసుకున్నప్పుడు సర్వ వేదాల యొక్క సారం బ్రహ్మ. నేను బ్రహ్మాని తెలుసుకున్నప్పుడు ఇంకా ఏదైనా తెలుసుకోవాల్సింది ఉందా అంటే ఇంకా తెలుసుకోవాల్సింది ఏదీ లేదు. సర్వం నేనే అనేటటువంటి విషయం తెలుసుకున్నాను. అలాగే సుఖ స్వరూపం నేనే అని తెలుసుకున్న తరువాత ఇంకా వేరొక చోటు నుంచి నేను సుఖాన్ని పొందాలి అనేటటువంటి ఆలోచన నాకుండదు. ఎందుకు అనంటే ఏ సుఖమైనా కూడా లభిస్తుంది అనంటే అదంతా కూడా ఎక్కడి నుండి లభిస్తుంది? ఆత్మసుఖం నుంచే లభిస్తుంది. ఇప్పుడు నేను ఆత్మసుఖాన్నే పొందిన తరువాత ఇంకేదైనా సుఖాన్ని పొందాలి అనుకుంటానా? సముద్రంలో స్నానం చేసిన తర్వాత ఇంకేదైనా నదిలో చేయలేదన్న ఆలోచన ఉంటుందా? ఉండదు. అలాగే ఆత్మసుఖాన్ని పొందిన తరువాత ఇంకా ఏ సుఖాన్ని కూడాను పొందవలసిన అవసరం లేదు. కాబట్టి కర్మ ద్వారా పొందేటటువంటి ఫలితం ఏదైతే ఉందో అది అనిత్యం. నిష్క్రియ నిర్ద్వంద్వ నిత్య సత్వస్థ. కాబట్టి క్రియ అనేటటువంటిది లేదు, ద్వంద్వం అనేటటువంటిది ఉండకూడదు, ద్వైత భావం అనేటటువంటిది ఉండకూడదు. నిత్య సత్వస్థ, నిత్యం నేను సత్స్వరూపం, చిత్ స్వరూపం, ఆనంద స్వరూపం అనేటటువంటి భావనలో ఉండగలగాలి. ఆ స్వరూపంలో నేను ఉండగలగాలి. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.